బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా గుంటూరు తూర్పు నియోజకవర్గంలోని యాభై మూడు, యాభై నాలుగు డివిజన్లలో సంజీవయ్య నగర్, వెంగళరావు నగర్ ప్రాంతాలలో ఇంటింటికి తిరుగుతూ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ఇచ్చే సూపర్ సిక్స్ సంక్షేమ పథకాలను వివరిస్తూ విస్తృతంగా స్థానిక టీడీపీ నాయకులు, జనసేన నాయకులతో కలిసి ప్రచారం చేసిన గుంటూరు తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ మొహమ్మద్ నసీర్. ఈ సందర్భంగా నసీర్ మాట్లాడుతూ గుంటూరు తూర్పు నియోజకవర్గంలోని సంజీవయ్య నగర్, వెంగళరావు నగర్ ప్రాంతాల్లో తిరుగుతుంటే ప్రజలు వారి సమస్యలు చెప్పుకుంటున్నారని, తెలుగుదేశం పార్టీ టైంలో మాత్రమే ఇక్కడ అభివృద్ధి జరిగిందని చెప్తున్నారని అన్నారు.
अच्छा, दिखाओ डॉक्टर को, जरूर साथ दो भाई, सब हमारे में। हाँ, చంద్రబాబు నాయుడు గారు గెలిస్తే ఇద్దరు పిల్లలు కూడా అమ్మఒడి వస్తుంది. ఏ తల్లి, నీకు నెలకు పదిహేను వందల రూపాయలు పెన్షన్ వస్తుంది. చంద్రబాబు నాయుడు గారిని గెలిపిద్దాం, సైకిల్ గుర్తు మీద ఓటేయ్. ఏ తల్లి, నా పేరు నసీర్ అహ్మద్, నేనే పోటీ చేసేది. ఓకే, కోసి నౌకరీ అచ్చా అభి కడితే హే. ఒక అవకాశం ఇవ్వండి. సరే, क्या अच्छे है? अच्छा अच्छा, क्या करते तुम्हारे హస్బెండ్? తప్పకుండా గుర్తుపెట్టుకుని రాసిపిద్దాం. నీకు ఇప్పుడు దాకా ఇవ్వని దానికి కూడా వడ్డీ కల్పిస్తా అన్నాడు చంద్రబాబు నాయుడు గారు. ఉనీత్ లాగ్ దేతా తుమారి గారికనే సబర్ కరో ఇన్షాల్లా. ఈసారి చేద్దాం అమ్మ, తప్పకుండా గుర్తుపెట్టుకుని అవకాశం ఇవ్వండి. రైట్, జరూర్ దువా కరో, సాత్ దో ఇన్షాల్లా. పాంప్లెట్ ఇవ్వండి, पढ़ो एक बार, खाली है जब जरा बोलो सबको, बोल को एक बार इंशाल्लाह हमें सभी साथ देना।
हाँ जरूर, इंशाअल्लाह जरूर।
हाँ बोलो, एक बार क्या किसे डालेंगे वोट है?
हमारे मुतल्ली साहब हैं।
किसे डालना है?
साइकिल को डालना, भूलना ना को।
अच्छी बात, अच्छा अच्छा बात,
हाँ, साइकिल को डाले तो जिताए तो तुम्हारा घर दो, खास घर क्या है तो करा को देंगे।
अच्छी बात।
लो देखो मैं एक बार हमारे जरूर जिताना तेलुगु देशम पार्टी को, मैं खड़ने का। मेरा नाम नसीर अहमद है। तो भी सब जने क्या काम है तो कर को देंगे। बच्चा के नौकरी आना का तो भी चंद्रबाबू नायडू आना, दुआ करे तो सब भी आसान हो जाता।
हमें दुआ के भी करते अच्छे थे।
हाँ करो साथ दो। मेरा नाम नसीर अहमद, क्या काम है तो करेंगे। सबको बोलो मोहल्ले भूलना ना को जरूर साथ दो, बच्चा के फ्यूचर के वास्ते चंद्रबाबू।
गए बार भी डाले ना भैया, साथ ही देते ये बार, ये बार साथ देना को देखते हमें भी सब।
हाँ अच्छा अच्छा, ओके, शुक्रिया। को बोलो नसीर भाई आपको एक को एक बार जरूर जिताना तुम्हें। हाँ अच्छा अच्छा, भूलना ना को सब भी एक बार साथ दो, तुम्हारे भाई के नाथ मैं रहता हूँ, क्या काम है तो कर को देंगे। वोटर लिखाना है, अभी कितने हैं लिखाने के? अब एक ही जने का आते हैं ना, घर में तीन बच्चे पढ़ लेने हैं तो तीनों को पंद्रह हजार आते।
हाँ, मोहल्ले वाले सब भी मालूम है, जरूर साथ दो इंशाल्लाह, ये बार जरूर साथ दो। हाँ, भूलना को मैच खड़ने का मेरा नाम नसीर अहमद, याद रख लो, साथ दो भूलना। ఏమో అందరికి చెప్పండి, కొద్దిగా ఎడ్యుకేట్ చేయాలి మనం. చూస్తున్నారుగా ప్రజల బాధలు ఎట్లా ఉన్నాయో. ఓకే, ఈసారి తప్పకుండా గెలిపించాలన్నా. హలో, ఏం ఏ గారు? అవును, ఎందుకని పెండింగ్ పెట్టారండి ఇది?
మెటీరియల్ ఏది రాలేదు రాదు. వాటర్ రెడ్డిపాలెం దాంట్లో ఇది.
చేస్తారా సోమ మంగళవారాల్లో? పక్కా అవుతుందా?
ఫాలోఅప్ చేస్తాను, నాకు గుర్తు చేయమన్నా నా నెంబర్.
సరే, మీరు మంగళవారం వచ్చి చూస్తాం, మీరు చేసి పెట్టండి. అది పిల్లలు పడతారు కదా ఇట్లా ఉంటే.
बड़े भाई बच्चे बड़े तारा पड़ते हैं उसमें.
మా ఇప్పుడు ఇది మన సంజీవ్ నగర్ మెయిన్ రోడ్లో నాలుగో లైన్ ఎదురుగా ఒక ఒక చిన్న గోతిలాగా పడిందండి.
చెప్పండి సార్. సార్,
వాటర్ బయట నుంచి పంపింగ్ అవుతుంది దాంట్లో నుంచి.
నాలుగైదు నెలల నుంచి.
లీక్స్ ఉన్నాయి సార్. అది లీక్స్ కి ఫైల్స్ కూడా పెట్టి అప్రూవల్ తీసుకున్నాను సార్. టెండర్ కూడా పిలిచాము. అది అతను అయితే అగ్రిమెంట్ అవుతున్నాడు సార్.
దీనికి టెండర్ కావాలా?
అదొకటే కాదు సార్, ఆ రోడ్లో చాలా ఉన్నాయి, పంపింగ్ లైన్స్ మీద ఉన్నాయి కొంచెం. వాటన్నిటికి పెట్టాను సార్. కొంచెం వన్ అదే పండుగ తర్వాత స్టార్ట్ చేస్తాను సార్.
అంటే ఇది మరీ డేంజరస్గా ఉంది కదా, కాళ్ళు చేతులు ఇరిగిపోయే పరిస్థితి ఉంది. టర్నింగ్లో ఉంది రైట్గా, ఫోర్త్ లైన్ ఎదురుగా.
ఆ, అదేలే సార్, చాలా ఉన్నాయి సార్, అదొకటే కాదు.
ఓకే,
శారదా కాలనీ కానీ సంజయ్ నగర్ కానీ చాలా ఉన్నాయి. కొంచెం ఒక ఫోర్ ఫైవ్ డేస్ తర్వాత పండుగ అయిపోగానే స్టార్ట్ చేస్తాను సార్.
కొంచెం చేసి పెట్టండి అమ్మా, రెగ్యులర్గా ప్రాబ్లం ఎక్కువ అవుతుంది ఇది.
అట్లాగే సార్, చేయించేస్తాను సార్.
రైట్, चार पाँच रोज में देखो, नहीं तो फ़ोन करो हमारे ప్రభాకర్ करो, नहीं तो ఆనంద్కు బోలో.
Okay sir.
అందరికి నమస్కారం. ఈరోజు గుంటూరు తూర్పు నియోజకవర్గంలోని యాభై నాలుగో డివిజన్లో బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమాన్ని తీసుకొని ఇంటింటికి తిరిగేటువంటి ఇంటింటికి వెళ్ళి మహానాడు సందర్భంగా తెలుగుదేశం పార్టీ అధినేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటన చేసినటువంటి మినీ మేనిఫెస్టోను ప్రజలకు తెలియజేసేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా మహిళల కోసం మహాశక్తి కార్యక్రమం, అలాగే యువకుల కోసం యువగళం కార్యక్రమం, బీసీల సంరక్షణ కోసం బీసీ చట్టం, త్రాగునీరు, అలాగే పేదవాడిని ఉన్నత వర్గానికి సంబంధించినటువంటి అంశాల మీద ప్రజల్ని కలిసి వారి వారికి ఈ విషయాలన్నీ కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రజలు ఈ ప్రభుత్వంలో ఇప్పుడున్నటువంటి వైఎస్ఆర్ ప్రభుత్వంలో పడుతున్నటువంటి ఇబ్బందులు, ముఖ్యంగా కరెంటు బాధుడు, ఏదైతే గతంలో విద్యుత్ తీగను పట్టుకుంటే కరెంటు కొట్టేది, ఈరోజు విద్యుత్ బిల్లును పట్టుకుంటే షాక్ కొట్టేటువంటి పరిస్థితులు ఉన్నాయని ప్రజలు వాపోతున్నటువంటి పరిస్థితులు. ముఖ్యంగా ఈరోజు చాలామంది పెద్దవారు, ముసలివారు, వారికి అర్హత ఉండి కూడా అనేక సాకులతో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గత ప్రభుత్వంలో ఎనిమిది పది సంవత్సరాల నుంచి పెన్షన్లు తీసుకున్నటువంటి పెద్దలందరూ కూడా ఈరోజు ఏదో ఒక సాకుతో కరెంటు బిల్లు ఎక్కువ వచ్చిందనో, ఇల్లు పెద్దది ఉందనో, పిల్లలకు ఉద్యోగాలు వచ్చినాయనో, లేకపోతే వెహికల్ కొన్నారనో ఏదో ఒక సాకు చెప్పి దాదాపు ఈ పేటలో అనేక మంది వృద్ధులకి పెన్షన్లు తీసేసినటువంటి పరిస్థితులు. కానీ అలాగే ఈరోజు చూస్తూ ఉంటే అభివృద్ధి ఎక్కడా కూడా కనిపించేటువంటి పరిస్థితులు లేవు. గత ప్రభుత్వంలో రోడ్లు వేస్తే ఇప్పుడు కనీసం ఒక చిన్న డ్రైన్ కూడా కట్టుకోలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితిలో కార్పొరేషన్ ముందుకు సాగుతూ ఉంది. అందుకని ఈ విధంగా ఉన్నటువంటి ఈ ఏదైతే సంజీవ్ నగర్ ప్రాంతాన్ని పూర్తిగా అభివృద్ధి చేసేటువంటి దిశగా ఈ ప్రాంత ప్రజల కోరిక ఏదైతే ఉందో డ్రైన్లు కట్టించేటువంటి కార్యక్రమంతో పాటు వీధి దీపాలు, శానిటేషన్ మీద ప్రత్యేక దృష్టి సారించి రాబోయేటువంటి రోజుల్లో ఈ ఈ సంజీవ్ నగర్ ప్రాంతాన్ని ఒక అభివృద్ధి చెందినటువంటి ప్రాంతంగా తీర్చిదిద్దుతామని చెప్పి కూడా ప్రజలకు చెప్తా ఉన్నాం. తప్పకుండా వారందరికీ కూడా చంద్రబాబు నాయుడు గారి మీద, రాబోయేటువంటి జనసేన తెలుగుదేశం పార్టీ నాయకత్వం మీద వాళ్ళందరికీ కూడా అచంచలమైనటువంటి విశ్వాసం ఉంది. తప్పకుండా గెలిపిస్తామని చెప్పి కూడా ప్రజలు ఆశీర్వదిస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి.